Praise the Lord. నిజమైన స్వరం, మే పదమూడు రెండు వేల ఇరవై ఐదు హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. కాదనుటకును వీలు కాని వాక్కును జ్ఞానమును నేను మీకు అనుగ్రహింతును. లూకా సువార్త ఇరవై ఒకటో అధ్యాయము పదిహేనో వచనము. ప్రియమైన దేవుని సంగమా, మన ప్రభువు ఈరోజు మనకిస్తున్న వాగ్దానము కాదనుటకును వీలు కాని వాక్కును జ్ఞానమును నేను మీకు అనుగ్రహింతును. అనగా మనము దేవుని పని చేస్తున్నప్పుడు అనేక ఆటంకాలు వస్తాయి. సువార్త చేసేటప్పుడు మనకు అనేక ఇబ్బందులు వస్తాయి. దేవుని చిత్తము మనము నెరవేర్చాలని అనుకున్నప్పుడు మనకు అనేకులు విరోధులై ఉండవచ్చు, మనల్ని నిందించవచ్చు, బాధ పెట్టవచ్చు, మన కుటుంబ సభ్యులే మనకు శత్రువులుగా ఉండవచ్చు. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, నీవు భయపడకు, చింతింపకు, ఓర్పు సహనంతో ఉండు. ఎందుకంటే నా నిమిత్తము మనుష్యులందరి చేత ద్వేషింపబడుదురు గాని వారు మిమ్మల్ని ఏమీ చేయలేరు. మీ తల వెంట్రుకల్లో ఒక్కటైనను నశింపదు. ఆమేన్. నమ్మిన వారు గట్టిగా దేవునికి స్తోత్రం చెప్దాం. ప్రియమైన దేవుని సంగమా, మన ప్రభు ఎంత గొప్పవాడు, సజీవుడు, సమర్థుడు. మన తల వెంట్రుకలు ఒక్కటి కూడా వారు పెక్కలింపగల సమర్థత వాళ్ళకి లేదు అని మన దేవుడు గట్టిగా మనకి వాగ్దానం చేస్తున్నాడు. ప్రియమైన దేవుని సంగమా, కనుక మనము దేవుని సంఘంలో ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎంత పోరాటవలసిన సమయం వచ్చినా సరే ఓర్పుతో సహనముతో మనము పోరాడాలి. జ్ఞానం ఆయన మనకి దయచేస్తాడు. అందునిమిత్తము మనము ఆయన వాక్యానుసారమైన జీవితం జీవించాలని ప్రతి ఒక్కరూ కోరుకోవాలి. ప్రియమైన దేవుని సంగమా, మన జీవితంలో గొప్ప కార్యాలు మనం చూడాలంటే ఆయన చెప్పే వాక్యానుసారమైన జీవితం మనం జీవించాలి. కనుక ప్రియమైన దేవుని సంగమా, ఓర్పు సహనంతో నిరీక్షణతో దేవునిలో సాగుదాం. ఆయన పరిచర్యలో మనందరము ఎదగాలని కోరుకుంటున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.